ఎంతో ఇష్టమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి పెడతాము. దీనికి కావాల్సింది ఒక కప్పు ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ చిన్నగా తురిమినంత క్యారెట్, జీలకర్ర, టూ ఎగ్స్. ఇవ్వండి, ఇవన్నీ ఇవి ఇలా మిక్స్ చేసుకోండి. తర్వాత దీనికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్ ఇలా ప్రాపర్గా అన్నీ చూసుకోండి. ఇవన్నీ టూ ఎగ్స్. రొటీన్గా చేస్తే ఆమ్లెట్ వేస్తే అందరూ తింటారు, బట్ పిల్లలకి కొంచెం వెరైటీగా. దీంతో ఇప్పుడు నేను గుంత పొంగనాలు వేయాలనుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా కళాయి పెట్టుకొని ఇదిగోండి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఎగ్ ఉంటుంది కదా దీనిలో, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ ఎక్కువ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, వాళ్ళకి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అలా వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోండి. ఫైవ్ మినిట్స్లో సిమ్లో పెట్టేసుకోండి. ఇవన్నీ ఇవి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవి ఫ్రై అయిపోయిందండి. ఇదిగోండి ఇలా మళ్ళీ సెకండ్ వైపుకు తిప్పేసుకోవాలి. ఇదిగోండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా వెరైటీగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. ఇదిగోండి అయిపోయింది చూడండి.
పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్. అది అలానే ఉండండి. మళ్ళీ సెకండ్ వాయికి ఇప్పుడు ఈసారి లైట్గా సరిపోతుంది ఆయిల్. చూసారు కదండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆమ్లెట్తో గుంట పునుగులు, గుంత పొంగనాలు ఎంతో ఇష్టంతో పడితే ఇష్టంతో తింటారు. దీంతో పాటు హెల్దీ ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రాగి జావ. స్కూల్కి వెళ్ళే వెళ్ళే పిల్లలకి ఒక లైట్గా స్నాక్స్, ఒక కప్పు రాగి జావ ఎనఫ్. ఇది సరిపోతుందండి, ఎంతో ఇష్టంతో తింటారు. నచ్చితే ఒక లైక్ చేయండి.